ఇంకొక అంశం సార్, తెలంగాణ ఏదైతే బీసీల చుట్టూ రాజకీయాలు తిరుగుతూ ఉన్నాయి, ముఖ్యంగా స్థానిక ఎన్నికల గురించి కూడా పదిహేడు పదహారో తారీఖులో కూడా క్యాబినెట్ చర్చ కూడా జరగబోతా ఉన్న అంశాలు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఏదైతే forty two percent reservation B J P ఇవ్వట్లేదు, ఇది గ్రామ గ్రామాల్లో కూడా ఎన్నికలప్పుడు ప్రచారంలో వాడుకోవాలి అన్నట్టుగా చూస్తూ ఉన్నాం అన్నట్టుగా కొద్దిగా వార్తలు వస్తూ ఉన్నాయి. వీటిని ఎలా చూస్తాం?
అదొక పిచ్చి మాట. ఎన్నికలప్పుడు బీజేపీ చెప్పిందా ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామని? బీజేపీ ఇచ్చుడేంది? ఇంకా చెప్పింది నువ్వు, ఇవ్వాల్సింది నువ్వు. ఈ మరి ఎట్లా ఇస్తావు? మరి బీజేపీ ఎట్లంటే నమ్ముతాడా? ఓట్లు బీజేపీకి వేసారా కాంగ్రెస్ పార్టీకి వేసారా తెలంగాణ ప్రజలు? నల్ల
మేము చేసిన మేము మేము చేయాల్సిన పని చేసేసినాం, ఆర్డినెన్స్ తీసుకొచ్చినాం అన్నట్టు చెప్తారు.
ఏం చేసినావు? ఆర్డినెన్స్ ఏం చేస్తావు? ఆర్డినెన్స్ తీసుకొని చట్టం సుప్రీంకోర్టు ఏం చెప్తుంది, భారత రాజ్యాంగం ఏం చెప్తుంది ఫాలోగా. మరి నీకు రాజ్యాంగం తెలియకుండా సుప్రీంకోర్టు తీర్పు తెలియకుండా నువ్వు నలభై రెండు శాతం ఇచ్చినావా? మరి నువ్వు చేసినట్టే నేను కాగితం మీద రాసినా పని అయిపోయింది, ఇది ఇస్తావా ఇయ్యవా అంటే నువ్వు కాగితం మీద సుప్రీంకోర్టు తీర్పు ఉంది, వందల తీర్పులు ఉన్నాయి సుప్రీంకోర్టువి. సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా నీ ఆర్డినెన్స్ ఉందా? సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా నువ్వు చేసిన చట్టం ఉందా? నీ తీర్మానం ఉందా? ఇది చేయాలి. షెడ్యూల్ నైన్లో పెట్టమని ఊరికే పిచ్చి డిమాండ్ అది. షెడ్ మరి నువ్వెందుకు పెట్టలేదు? రెండు వేల రెండులో ఇందిరా సాహాని కేసులో జడ్జిమెంట్ వస్తుంది, రెండు వేల తొంభై రెండులో జడ్జిమెంట్ వచ్చింది ఇందిరా సాహాని కేసులో. మరి నువ్వెందుకు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా ఉన్నావు కదా, రాజ్యాంగాన్ని ఎందుకు మార్చలే? ఇప్పుడు క్యాప్ మార్చండి, ఫిఫ్టీ పర్సెంట్ తీసేసేయండి క్యాప్, మరి నువ్వెందుకు మార్చలే? నీ చేత కాలేదా? దద్దమ్మవా నువ్వు? పరిపాలన అంత అసమర్థంగా చేసినావా? నువ్వు అప్పుడు అప్పుడు మార్చమంటే ఇప్పుడు మార్చమని డిమాండ్ చేస్తావట, అప్పుడు పెట్టలేదంటే ఇప్పుడు పెట్టమని డిమాండ్ చేస్తారంట. ఏం మాటలు, పిచ్చి మాటలు. ప్రజలు గమనిస్తున్నారు. నువ్వు నువ్వు అంత పిచ్చి మాట్లాడినా నీ పిచ్చోడు అంటారు తప్పిస్తే మంచోడు అన్నారు. గౌరవ శాసనసభ లోపల కానీ శాసనసభ బయట కానీ గౌరవప్రదమైన చర్చను ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు. ప్రజలు నువ్వు నేను మాట్లాడింది ప్రజలు చూస్తారు, నువ్వు మాట్లాడింది కూడా ప్రజలు చూస్తారు. చూసినప్పుడు ఎవరు మాట్లాడింది న్యాయబద్ధంగా ఉంది, ఆమోదయోగ్యంగా ఉందో ప్రజలు ఆలోచిస్తారు, ఆలోచించే ఓటేస్తారు. కాబట్టి నువ్వు ఎన్ని మాటలు మాట్లాడినా దానికి మా పార్టీకి వచ్చే నష్టమేం లేదు. కాకపోతే మిమ్మల్ని అసహ్యించుకుంటున్నారు, బీసీలు కూడా అసహ్యించుకుంటున్నారు. షెడ్యూల్ లైన్లో పెట్టడం కోసం ఉన్నటువంటి షెడ్యూల్ లైన్లో విషయంలో కూడా ఆల్రెడీ ఒక జడ్జిమెంట్ రెండు వేల ఏడులో ఒక జడ్జిమెంట్ వచ్చినది. తమిళనాడు అప్పుడు ఇంత చేస్తాం తమిళనాడు తరహా తమిళనాడు తరహా ఈ మాట్లాడే వాళ్ళకి అసలు తమిళనాడులో ఏముందో అది తెలుసా? అసలు ముందు తమిళనాడు ఏ తరహాలో ఉందో తెలుసా?
జయ జయలలిత గారు చేశారు, మనం ఎందుకు చేయలేక?
తమిళ జయలలిత గారు చేసింది ఉద్యోగ విద్య అంటే విద్యా ఉద్యోగాల రిజర్వేషన్సే. మరి జయలలిత గారు పంచాయతీరాజ్ వ్యవస్థలో బీసీలకు రిజర్వేషన్స్ ఎందుకు పెట్టలేకపోయింది తమిళనాడులో? చెప్పమనంటే బీసీ రిజర్వేషన్స్ ఉన్నాయా? నేను ఛాలెంజ్ చేస్తున్నా, బీసీ తమిళనాడులో బీసీలకు పంచాయతీ అంటే లోక స్థానిక సంస్థ రిజర్వేషన్స్ ఎంత చెప్పమనండి. చెప్పకపోతే మూతి వలగొడతా అని చెప్తున్నా నేను. నేను చెప్తున్నా కూడా చెప్పకపోతే మూతి వలగొడతా. చెప్పెంతున్నాయి ఆడ చెప్పు. ఎందుకు మరి అదే షెడ్యూల్ లైన్లో ఎందుకు పెట్టలేదు మీరు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు? అందుకోసం నోరుంది కాబట్టి మాట్లాడితే మేము బలగొట్టడం కాదు, ప్రజలు బలగొడతారు, దమ్మ దమ్మ కొడతారు.
ఇంకోటి అంటే మేము ఇవ్వబోతా ఉన్నాం, పార్టీ పరంగా ఇవ్వబోతా ఉన్నాం, ఇక కేంద్రం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మేము నలభై రెండు శాతం ఇస్తామని కూడా చెప్తా ఉన్నారు. ఇది ఎలా చూస్తారు?
అదో పిచ్చి మాట. ఉదయపూర్ డిక్లరేషన్లో నలభై ముప్పై నాలుగు బీసీలకు ఎమ్మెల్యే సీట్లు ఇస్తామన్నారు, నువ్వు ఇచ్చింది ఇరవై రెండు, గెలిచింది పంతొమ్మిది. ఆ మూడు కూడా హైదరాబాద్ తుర్కోల ఏరియాలు ఇచ్చారు. నువ్వు మాట్లాడితే ఎట్లా? విశ్వాస గింత పచ్చబద్దాలు. ఉదయపూర్ డిక్లరేషన్లో రాహుల్ గాంధీ నాయకత్వంలో అయిన ఉదయపూర్లో ఏఐసిసి ప్లీనరీలో మేము ముప్పై నాలుగు సీట్లను బీసీలకు ఇస్తామన్నాం తెలంగాణలో, ఇయ్యలే కదా. ఇప్పుడు గట్లే మోసం చేస్తాయి. ఈ మోసగాళ్ళని ఎప్పుడు నమ్మరని మాత్రం చెప్పదలుచుకున్నాను.